నమస్కారం, MaaGulf న్యూస్కి స్వాగతం. ప్రతిరోజు 6 దేశాల తాజా వార్తలు మీకు అందించబడుతున్నాయి. ఖతార్ అమెరికా ద్వైపాక్షిక వాణిజ్యం ఎస్ 29.6 బిలియన్లకు చేరుకుంది. ఈ మేరకు విదేశీ వాణిజ్య శాఖ సహాయ మంత్రి doctor Ahmed bin Mohammed Al Sayed తెలిపారు. అమెరికా ఆర్థిక వృద్ధి, ఇంధనం మరియు పర్యావరణ శాఖ సహాయ కార్యదర్శి జాకబ్ హెల్బర్గ్ వాషింగ్టన్తో డీసీలో జరిగిన 7వ ఖతార్ యునైటెడ్ స్టేట్స్ వ్యూహాత్మక డైలాగ్ సెషన్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా దీర్ఘకాలిక పెట్టుబడి ప్రణాళికలు, ఆర్థిక మార్పిడి ద్వారా మద్దతు ఇవ్వబడిన గత 5 సంవత్సరాల్లో రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక వాణిజ్యం పరిమాణం సుమారు ఎస్ 29.6 బిలియన్లకు చేరుకుందని ఆయన వివరించారు. పారిశ్రామిక మరియు పెట్టుబడుల సహకారాన్ని బలోపేతం చేస్తున్నట్లు పేర్కొన్నారు. ద్వైపాక్షిక పెట్టుబడులను పెంచడం, అభివృద్ధి చెందుతున్న సాంకేతిక పరిజ్ఞానాల్లో సహకారాన్ని విస్తరించడం, డిజిటల్ నియంత్రణ చట్టాలను అభివృద్ధి చేయడం, వాణిజ్య సౌలభ్యాన్ని మెరుగుపరచడంపై సెషన్లో అనేక మంది వక్తలు తమ అనుభవాలను వ్యక్తం చేశారు. జనవరి 1 నుంచి గృహ కార్మికులందరి జీతాలను వారి యజమానుల ద్వారా అధికారిక మార్గాల ద్వారా బదిలీ చేయాలన్న నిర్ణయాన్ని మానవ వనరులు మరియు సామాజిక అభివృద్ధి మంత్రిత్వ శాఖ అమలు చేయనుంది. గృహ కార్మికుల జీతాలకు సంబంధించిన హక్కులను పరిరక్షించడంలో మరియు యజమానులు ఉద్యోగుల మధ్య ఒప్పందం సంబంధంలో మార్గదర్శకతను పెంపొందించడంలో ఇది ఒక ముఖ్యమైన ముందడుగుగా పేర్కొన్నారు. ముసానెట్ ప్లాట్ఫామ్ ద్వారా ఎలక్ట్రానిక్ జీతాల ట్రాన్స్ఫర్ సేవ వేతన చెల్లింపుల విశ్వసనీయతను పెంచడానికి చాలా కీలకమని ప్రకటించారు. నిర్దేశిత అధికారిక మార్గాల ద్వారా గృహ కార్మికుల జీతాలు చెల్లించే సేవ యజమానులకు మరియు ఉద్యోగులకు అనేక ప్రయోజనాలు అందిస్తుందని పేర్కొన్నారు. జనవరి 2025లో ప్రారంభించిన రెండవ దశ నలుగురు లేదా అంతకంటే ఎక్కువ గృహ కార్మికులు ఉన్న యజమానులకు వర్తిస్తుంది. గృహ కార్మికుడు వేతన రక్షణ వ్యవస్థ పరిధిలోకి వచ్చే వర్గంలోకి వస్తే జీతాల బదిలీలు తప్పనిసరిగా ఆమోదించబడిన మార్గాల ద్వారానే చేయాలని గమనించాలి. కార్మికుడు వేతన రక్షణ వ్యవస్థ పరిధిలోకి వచ్చే వర్గంలోకి రాకపోతే కార్మికుడు ఒక నిర్దిష్ట బ్యాంక్ ఖాతాకు బదిలీ చేయమని అభ్యర్థించినంత వరకు వేతనాలు మరియు ఇతర చెల్లింపులను రాతపూర్వక పత్రాలతో నగదు రూపంలో లేదా చెక్కు ద్వారా లేదా గృహ కార్మికుడి జీతం కార్డు ద్వారా చెల్లించవచ్చు. ఈ సంవత్సరం క్రిస్మస్కు స్వదేశానికి వెళ్లడం కొంతమంది యూఏఈ నివాసితులకు ఖరీదైన వ్యవహారంగా మారింది. పండగ రద్దీ సమయంలో ఇండియాకు విమాన ఛార్జీలు విపరీతంగా పెరిగాయి. దీంతో కొందరు తమ స్వస్థలాలకు బదులుగా సమీపంలోని ఇతర దేశాలకు వెళ్లడానికి మొగ్గు చూపుతున్నారు. తన భార్య మరియు ఇద్దరు పిల్లలతో దుబాయ్లో నివసిస్తున్న కోల్కతాకు చెందిన ప్రవాసి పాల్చే మాట్లాడుతూ ఈ సంవత్సరం ఖర్చులు బాగా పెరిగాయని అన్నారు. కోల్కతాకు రౌండ్ ట్రిప్ టికెట్ ధర ఒక్కొక్కరికి దాదాపు 3,400 దిర్హాంగా ఉంది. నలుగురికి టికెట్లకే దాదాపు 14,000 దిర్హాములు ఖర్చు అవుతోంది. ఆపై స్థానికంగా ప్రయాణం, షాపింగ్ ఇలా అన్ని కలిపితే ఒక వారం పర్యటనకు సులభంగా 18,000 దిర్హాములు దాటిపోతుందని అతను చెప్పాడు. దీంతో దానికి బదులుగా తాము కైరోను పరిశీలిస్తున్నామని తెలిపారు. అక్కడికి వెళ్లేందుకు టికెట్ల ధరలు దాదాపు 1,200 దిర్హాములున్నాయని, దాంతో తమ ఫ్యామిలీ వెకేషన్ తక్కువ ఖర్చుతో పూర్తవుతుందని పాల్ వెల్లడించారు. బెంగళూరుకు చెందిన IT నిపుణుడు నవీన్ కుమార్ మాట్లాడుతూ డిసెంబర్లో అధిక ఛార్జీలు తన ప్రణాళికలను పూర్తిగా మార్చేసిందని అన్నారు. బెంగళూరుకు రౌండ్ ట్రిప్ విమాన ఛార్జీలు దాదాపు 1,800 దిర్హాంగా ఉంది. దీంతో పాటు స్వదేశంలో అదనపు ఖర్చులతో కలిపే ఖరీదైనవిగా మారుతుందని అన్నారు. ఇస్తాంబుల్ లాంటి గమ్యస్థానాలు ఈ సమయంలో డబ్బుకు మంచి విలువను అందిస్తాయని తాము గ్రహించినట్లు తెలిపారు. కువైట్లో సుమారు 7,57,000 మంది గృహ కార్మికులు సగటున నెలకు 120 దినహార్ల జీతం సంపాదిస్తున్నారు. ఈ మేరకు సెంట్రల్ స్టాటిస్టికల్ బ్యూరో అధికారిక డేటా తెలిపింది. ఇది నెలకు దాదాపు 90 బిలియన్ దినహార్లకు లేదా సంవత్సరానికి సుమారు 1.1 బిలియన్ దినహార్లుగా పేర్కొంది. ఇంత పెద్ద ఆర్థిక లావాదేవీలు జరుగుతున్నప్పటికీ చాలామంది గృహ కార్మికులు అధికారిక బ్యాంకింగ్ వ్యవస్థను వెలుపలే ఉన్నారు. కువైట్ కార్మిక మార్కెట్లో గృహ కార్మికులు సుమారు 25.3% ఉన్నందున వారిని బ్యాంకింగ్ వ్యవస్థలోకి తీసుకురావడానికి కృషి చేస్తున్నట్లు తెలిపింది. ఒమన్ కరెన్సీ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఒక స్మారక ఒక రియాల్ పాలిమర్ నోట్ను జారీ చేస్తున్నట్లు సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఒమన్ ప్రకటించింది. దీన్ని జనవరి 11, 2026న మార్కెట్లోకి విడుదల చేస్తారు. ఈ నోట్ను పాలిమర్తో తయారు చేశారు. ఈ పదార్థం దాని మన్నిక మరియు మెరుగైన భద్రతా లక్షణాలకు ప్రసిద్ధి చెందింది. ఇది ప్రస్తుతం చలామణిలో ఉన్న పత్తి ఆధారిత నోట్ల నుండి దీన్ని వేరు చేస్తుంది. ఈ నోటు 145 x 76 మిల్లీమీటర్ల కొలతలను కలిగి ఉంది. జాతీయ విజయాలను మిళితం చేసే ఒక ప్రత్యేకమైన డిజైన్ కలిగి ఉంది. ముందు వైపు ఒమన్ బొటానిక్ గార్డెన్, వెనుక వైపున Sayyid Tariq bin Taimur cultural complex ఉంది. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ 54వ యూనియన్ డే సందర్భంగా అల్ అరీన్ రిజర్వ్ను షేక్ మహమ్మద్ బిన్ జాయద్ పేరుగా మార్పు చేశారు. యుఏఈ అధ్యక్షుడు His Highness Sheikh Mohammed bin Zayed Al Nahyan గౌరవార్థం అల్ అరీన్ రిజర్వ్ను మొహమ్మద్ బిన్ జాయద్ నేచర్ రిజర్వ్గా పేరు పెట్టాలని His Majesty King Hamad bin Isa Al Khalifa నిర్ణయించారు. ఈ రిజర్వ్లో బహ్రెయిన్ ఒరిక్స్ మరియు అరేబియన్ ఒరిక్స్ను రక్షించడానికి పరిరక్షణ ప్రాంతంతో పాటు ఈ ప్రాంతంలో ఉన్న స్థానిక జంతువులు, పక్షులను నేరుగా చూడొచ్చు. బహ్రెయిన్ యుఏఈ మధ్య లోతైన సోదర మరియు చారిత్రక సంబంధాలను బలోపేతం చేయడంలో యుఏఈ అధ్యక్షుడు చేసిన ప్రయత్నాలకు, అలాగే బహ్రెయిన్ మరియు దాని ప్రజల పట్ల his highness యొక్క శాశ్వత ప్రేమ, మద్దతుకు ధన్యవాదాలు తెలిపింది. ఇవి మా గల్ఫ్ న్యూస్ విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.